అవని జూనియర్ కాలేజీలో ఫ్రెషర్స్ డే సందడి. హన్మకొండ భీమారంలోని అవని జూనియర్ కాలేజీలో బుధవారం అరోవాన్ పేరిట ఫ్రెషర్స్ డే కార్యక్రమం సందడిగా జరిగింది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఇంటర్ మొదటి సంవత్సరంలో ప్రవేశం పొందిన విద్యార్థుల పరిచయ కార్యక్రమం అరోహన్ను చైర్మన్ జక్కుల శ్యామ్ ప్రసాద్ ప్రారంభించారు. జాతీయ స్థాయి పోటీ పరీక్షలైన ఐఐటి, నీట్లకు కార్పొరేట్ స్థాయి విద్య అందించే దిశగా అవని కళాశాలను ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. కళాశాల సెక్రటరీ బొంపెల్లి రాము మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో విద్య అభ్యసించాలని, విద్యార్థులకు అవసరమైన అన్ని వసతులు ఇక్కడ కల్పిస్తున్నామని పేర్కొన్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన జక్కుల శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థి దశ కీలకమైనదని, ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకొని అందుకు తగ్గట్టుగా పట్టుదలతో శ్రమించి లక్ష్యాన్ని చేరుకోవాలన్నారు. ఫ్రెషర్స్ డే సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. అనంతరం వివిధ అంశాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు జ్ఞాపికలు, బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్లు తోట రాఘు, అంబరగొండ సంతోష్, ఎర్రం రమేష్, జుంకజం దయాకర్, మరుపాల రాజకుమార్, జక్కుల యాకాంతం, గుండెకారి రాజు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Next, I would like to invite Meenakshi from I I T to give a speech. Please welcome. Give a big round of applause.
ఈరోజు అవని జూనియర్ కాలేజ్ విద్యార్థులు freshers party two thousand twenty five Aarohan two thousand twenty five freshers పార్టీని చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. అవని జూనియర్ కాలేజీలో స్థాపించిన మొదటి సంవత్సరంలోనే four hundred students above admission తీసుకున్నందుకు మేనేజ్మెంటు మరియు నేను చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను.